నమస్తే అండి అందరికీ. మా స్కూల్లో, మా అంగన్వాడీ స్కూల్లో పెయింట్స్ వేస్తున్నారు. ఇదిగోండి, మొత్తం మెటీరియల్ మొత్తం బయట పెట్టేసాము. ఇదంతా మొత్తము ఈ ఈ పెయింట్ మొత్తం గీకేశారన్నమాట. కింద ఇదంతా అదేనండి డస్ట్. అయితే ఈరోజు పైన ప్రైమర్ వేసారు, వైట్ కలర్ వేసారు అన్నమాట సీలింగ్ వరకు. ఇదిగోండి, లోపల అయితే బేబీ పింక్ వేసారు, చాలా బాగుందండి. పైన ఏమో వైట్ కలర్ వేసారన్నమాట సీలింగ్కి వచ్చేసి. ఈ లైట్ బేబీ పింక్కి బ్లాక్కి సూపర్గా ఉందన్నమాట. అంటే నాడు నేడు కింద వచ్చిందన్నమాట. వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఫస్ట్ కింద వరకే వేసేసారన్నమాట. ఇంకా ఈ సైడ్ పైన వేయాలన్నమాట. లింట్ల దగ్గర నుంచి వేయాలి. అందరూ భోజనానికి వెళ్ళారు పెయింటర్స్. సో మీ అందరికీ చూపిద్దాము. అంటే అంతకుముందు మీకు తెలుసు మన అంగన్వాడీ సెంటర్ ఎలా ఉందో, పెయింట్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పని ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. మాకు వచ్చేసి వాటర్ పెట్టాము. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఇంకొక వీడియో చేసి పెడతాను.